ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. మీరంతా క్షేమంగా ఉన్నారా? మరి ఒక రోజులోకి వచ్చి ఉన్నాం మనము. రండి, ఈ రోజు వాక్య భాగంలో ఏముందో, ప్రభువారు మనతో వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడో, ఈ రోజు ఏ వాక్యం మనకు తెలియపరుస్తున్నాడో, ఎవరి గురించి ఆయన మనకి చూపిస్తున్నాడో చూసుకుందాం ఈ రోజున. మరి మీరంతా కూడా చక్కగా రాత్రి అంతా నిద్రపోయారా? మరి యొక్క ఉదయమునకు లేచారా? అలాగే ప్రియమైన శ్రోతలారా, ప్రతిరోజు కూడా మీరు వాక్యము వింటూ మరి అలాగే నాకు మంచిగా మరి బాగా అర్థమవుతుంది అమ్మగారు అని చెప్తున్నారు మీరు కూడా. అందుని బట్టే మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాక్యం వింటేనే మీకు అర్థమవుతుంది. మరి సెల్ ఫోన్లో కూడా మీరు వింటున్నప్పుడు ఏవేవో వస్తూ ఉంటాయి, వాటన్నిటికీ లైకులు కొడుతూ ఉంటారు, వాటితో ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. అలా కాకుండా పిల్లరా, కొంచెం సేపు దేవుని మాటలు 10 నిమిషాలు ఎక్కువ ఉండదు కదా మనకి, కొంచెం సేపు వినండి. కొద్ది కొద్దిగానైనా దేవుని వాక్యం అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. అలాగే వినండి, దేవుని దీవెనలు పొందండి. రండి, రోజులాగా ఈ రోజు కూడా వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. నా తోడై ఉంటానన్నావే నీ వెళ్ళు ప్రతి చోట, నన్ను దీవించు వరకు విడువనన్నావే. తల్లి మరచినా తండ్రి విడచినా కునుకక నిదురపోక నన్ను చూస్తున్నావు దేవా, కునుకక నిదురపోక నన్ను చూస్తున్నావు దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడవనయ్య దేవా, నన్ను దీవించు వరకు. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీవు నన్ను దీవించే వరకు నేను నిన్ను విడవనయ్యా. అబ్రహాముని దీవించిన దేవా, ఇస్సాకుని దీవించిన దేవా, యాకోబుని దీవించిన దేవా, యాకోబు సంతానమైన మమ్ములను కూడా దీవించమని ఈరోజు ప్రార్థిద్దాము. ఆయన కృపలను పొందాం. ఈ వాక్యం నుండి వాదం నుంచి అంతవరకు మీరు తోడయ్యండి, మాతో మాట్లాడి మమ్మల్ని నడిపించి వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించును గాక. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కొక్క సమయాల్లో మనము కొన్ని తప్పులు చేసి దేవుని నుంచి పారిపోవాలనుకుంటాం, లేకపోతే ఆయన గురించి క్షమాపణ అడగాలనుకుంటాము, లేకపోతే క్షమాపణ అడిగితే దేవుడు మన క్షమాపణ తీసుకుంటాడా లేదా, మనం ఎక్స్క్యూజ్ చేసుకుంటున్నప్పుడు ఆయన దాన్ని అంగీకరిస్తాడా లేదా, ఇలా ఎన్నో అనుమానాలు ఉంటాయి. అయినా కూడా దేవునికి ఎదురెళ్ళాలా, దేవునితో మాట్లాడాలా, ఏది ఏమైనప్పటికీ దేవుణ్ణి గోజారుకోవాలా. ఒకవేళ తెలియక తప్పులు చేసినప్పుడు ఏశావుని జ్ఞాపకం చేసుకుందాం మనం. ఏశావు మరి ఒక్క పూట భోజనం కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకుని దేవుడిచ్చిన ఆధిక్యతను వదులుకున్నాడు. మరి యాకోబు దాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు యాకోబు దీవించబడ్డాడు. ఏశావుని బైబిల్లో మనం ఎక్కువ చూపించలేకపోయారు. కనుక యాకోబుని ఎంతగా దీవించాడంటే దేవుడు, ఈరోజు ఇశ్రాయేలు ప్రజలంగా మనం ఉన్నామంటే అదంతా ఆయన కృపే. ఇసుక రేణువులంతా సంతానము నీకు కలుగు చేస్తానని చెప్పి ఉన్నాడు దేవుడు యాకోబుతో. రండి ప్రియులారా, ఈరోజు మనం వాక్య భాగం చూసుకుందాము. మరి యాకోబుకి తండ్రి చెప్తున్న మాట, నీవు కనాను దేశంలో వివాహం చేసుకోవద్దు, పద్దనరాములో ఉన్న మన తాతగారైన మీ అమ్మగారి అన్నగారి సహోదరుడైన మరి వారి కుమార్తె నేను వివాహం ఆడాలి అని అబ్రహాము మరి ఇస్సాకు ఆ యాకోబుతో చెప్పినట్లుగా మనం 28వ అధ్యాయము, ఆదికాండం 28వ అధ్యాయము 12వ వచనం నుంచి మనం చూసుకుంటున్నప్పుడు ఆయన బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు తండ్రి మాట ప్రకారం. తండ్రి ఆల్రెడీ చెప్పేశాడు ఇస్సాకు. ఇస్సాకు యాకోబును పిలిపించి మాట్లాడుతున్న మొదటి వచనంలో ఉంటుంది. యాకోబు ఆదికాండము 28వ అధ్యాయము మొదటి వచనంలో ఉంటుంది. ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలో ఎవతిని వివాహం చేసుకోనకూడదు, నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెలో ఒకతిని చేసుకోవాలని చెప్పాడు. అక్కడ నిన్ను దీవించబడతావు, నిన్ను అనేక జన్మలకు తండ్రిని చేస్తాడు, అలాగే సంతాన అభివృద్ధి కలుగుతుంది, నీవు పరవాసినైన దేశమును నువ్వు ఆక్రమించుకుంటావు, అలాగే నీ స్వాస్థ్యము చేసుకుంటావు. ఇవన్నీ కూడా సర్వశక్తి గల దేవుడు నీకు దయచేయను కాక, దయచేస్తాడు కూడా, ఇచ్చేశాడు మాట. ఇస్సాకు నమ్మకంగా కుమారుడికి మాట ఇచ్చేస్తున్నాడు. ఆ మాట ప్రకారం బయలుదేరాడు యాకోబు. యాకోబు తల్లి మాటలు చెప్పి, తల్లి మాటలు విని, ఆ రిబ్కా గారి మాటలు విని తన అన్నకు ద్రోహం చేశాడు. అయినప్పటికీ దేవుని కృపను బట్టి అతను ఆశీర్వదించబడ్డాడు. యాకోబు బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు, ప్రయాణం అయిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయనకు అలసట వచ్చింది, ఒక చోట పడుకోవాలనుకున్నాడు. ప్రియారా చూడండి, అక్కడ పడుకున్నట్లుగా మనకు కనపడుతుంది. చూడండి ఆ కింద భాగంలో చూస్తున్నప్పుడు ఆయన అక్కడ పడుకొని ఉన్నారు. పడుకుంటూ మనం తలగడకి ఏదైనా మనం దిండు పెట్టుకుంటాం కదా, మరి అక్కడ దిండు దొరకదు కదా. అక్కడ ఒక రాయిని తీసుకొని ఆ రాయిని తలగడ కింద పెట్టుకొని, పండుకున్నట్లుగా మనకు కనపడుతుంది. అక్కడ ఆ రాయిని తలగడగా పెట్టుకొని అక్కడ పండుకొని ఉన్నప్పుడు నిద్ర వచ్చింది. అలసిపోయాడు కదా, బహుదూర ప్రయాణంలో వస్తున్నాడు కదా. అలసిపోయిన రీతిని ఆ చెట్టు కింద, లేకపోతే ఆ ఒక అడవిలాగా ఉంది చూడండి, ప్రాంతం అంతా కూడా అడవిలాగే ఉంది. మరి అక్కడ ఆయన ఒక కింద పండుకున్నట్టుగా మనకు కనపడుతుంది. ఆ కింద పడుకొని ఆ రాయి ఒకటి తలగడగా పెట్టుకొని పడుకున్నాడు. ఒక రాయిని తీసుకొని తలగడగా పెట్టుకొని అక్కడ పండుకున్నట్లుగా మనకు కనపడుతుంది పిల్లలు. అక్కడ పండుకొని ఉన్నప్పుడు కల వచ్చింది ఆయనకి. కల వచ్చినప్పుడు ఆ కలలో చూస్తూ ఉన్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడే వచ్చాడు కలలో. కలలో వచ్చి ఒక నిచ్చెన కనపడుతుంది మనకు పైనుంచి కిందకి చూడండి, ఒక నిచ్చెన కనపడుతుంది. ఆ నిచ్చెన పైనుంచి దేవదూతలు దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ వస్తున్నట్లుగా కనపడుతుంది చూడండి. దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ వస్తున్నట్లుగా పైనుంచి కిందకు దిగుతున్నారు, కింద నుంచి పైకి వెళ్తున్నారు, పైనుంచి కిందకు వస్తున్నారు, కింద నుంచి పైకి వెళ్తున్నారు. అలా కనపడుతుంది ఆ కలలో. చూడండి ప్రియులారా, పైకి కిందకి ఆ దూతలు ఎక్కుతూ దిగుతున్నట్లుగా కనపడుతూ ఉంది. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబు, నువ్వు పండుకున్న ఈ స్థలమును నీ సంతానానికి ఇస్తాను నేను. తండ్రి ఏం చెప్పాడు ఇస్సాకు? నీవు నా మాట ప్రకారం వెళ్ళు, సర్వశక్తి గల దేవుడు నీకు తోడుంటాడు, నువ్వెక్కడికి వెళ్ళినా కూడా నీకు ఆయన తోడు ఉంటాడు కనుక నా మాట ప్రకారం వెళ్ళి నువ్వు పద్దనరాములో ఉన్న మేనమామ గారి కుమార్తెను చేసుకోవాలి అని చెప్పినప్పుడు ఆ యాకోబు వెళ్ళిపోతూ అలసట చెందిన వాడై నిద్రపోతుండగా ఆ ఒక్క కల వచ్చింది. ఆ కలలో ఈ విధంగా పైకి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ దేవదూతలు కనిపిస్తూ ఉన్నారు. ఆయనకు ఆ కల వచ్చినది. ఆ కలలో దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబు, నువ్వు పండుకొని ఉన్న స్థలాన్ని నీకు ఇచ్చేస్తాను. ఇక్కడంతా నీ ప్రజలు, నీ బిడ్డలే విస్తరిస్తారు, నీ బిడ్డలే ఇక్కడ రాజ్యం ఏలుతారు అని కలలో మాట్లాడుతున్నప్పుడు 14వ వచనం చూసుకుందాం. 28వ అధ్యాయము 14వ వచనం మనం చూసుకుంటున్నప్పుడు, భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెను నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును ప్రతి చోట వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ కుమారులగును. అది విషయం. అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, ఇశ్రాయేలు ప్రజలే ఉంటారంట. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం మొత్తం వ్యాపించి మొత్తం స్ప్రెడ్ అయి ఉంటారంట ఇశ్రాయేలు ప్రజలు. కనుక ఈ స్థలం నీకే ఇచ్చేస్తున్నా, నువ్వు ఇక్కడ పండుకున్నావు. ఒకవేళ నేను అనుకుంటున్నా ఈ మాటలను బట్టి ప్రభువారి ఆయన కౌగిట్లో ఒకవేళ యాకోబు పడుకున్నాడేమో. ఆ రాయి తీసుకుని తలగడ కింద పెట్టుకుని, చూడండి ప్రియులారా, రాయి తీసుకొని ఆ తలగడ కింద పెట్టుకుని పండుకున్నట్లుగా మనకు కనపడుతుంది.
ఆ రాయి తీసుకుని పండుకొని విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అడవిలో ఎవరైనా భయపడతారు కదా, కానీ యాకోబుకి కలలో ఆ దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ కనిపిస్తున్నారు. దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ కనిపిస్తూ దేవుని మాటలు, దేవుని స్వరము విన్నది. దేవుడు మాట్లాడాడు యాకోబుతో. యాకోబు, ఈ స్థలాన్ని నీకు ఇచ్చేస్తాను, ఇసుకరేణువులంత సంతానము ఇక్కడ వ్యాపిస్తారు, నలుమూలల నుంచి ఇశ్రాయేలు ప్రజలే వ్యాపిస్తారు. ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళి ప్రతి స్థలమందు నా తోడై ఉంటానన్నావే, నీ వెళ్ళు ప్రతి చోట నన్ను దీవించు వరకు విడువనన్నావే. తల్లి మరచిన తండ్రి విడచిన కునుకక నిదురపోక నన్ను చూస్తున్నావు దేవా. యాకోబు నిద్రపోతున్నాడు. యాకోబు కునుకు పట్టాడు, కానీ కునుకక నిద్రపోక దేవుడు చూస్తున్నాడు. నా బిడ్డ ఎటు వెళ్తున్నాడా, ఈ బిడ్డ గురించి నేను ఈ దేశమంతా విస్తరింపచేయాలా, అతని సంతానాన్ని నేను చూడాలి, అతని సంతానానికి ఈ దేశాలు మొత్తం ఇచ్చేయాలి, ఈ ప్రాంతాలన్నీ అతనికే అని ఎక్కడికి వెళ్తున్నాడా ఏందని ఎత్తుక్కుంటూ దేవుడు తనతో కూడా వస్తున్నట్లుగా మనకు ఆ దేవదూతల స్వరూపం ద్వారా మనకు కనపడుతుంది. ప్రియులారా, మనమైతే ఒరిజినల్గా చూడలేము, కానీ ఇలా చూస్తున్నప్పుడు మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రభు మన దగ్గర కూడా అదే విధంగా మెట్లు ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ వస్తూ మన బాధలు, మన సమస్యలు, మన సంతోషాలు అన్ని ఆయన తోడై ఉండి చూసుకుంటాడు. ఒకసారి ప్రార్థించి చూడండి. తండ్రి మాట విన్న కుమారుడు యాకోబుగా సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నేను చెప్పిన చోటుకు నీ వెళ్ళు, అక్కడ నీకు నా దేవుడు తోడై ఉంటాడని తండ్రి చెప్పిన మాట ప్రకారము, ఆయన తండ్రి చెప్పిన మాట ప్రకారము, తండ్రికి ఏ దేవుడైతే తోడై ఉన్నాడో అదే దేవుడు నాకు కూడా తోడుగా ఉంటాడని విశ్వసించి అబ్రహాము నమ్మాడు దేవుణ్ణి, ఇస్సాకు నమ్మాడు దేవుణ్ణి, యాకోబు ఇప్పుడు తండ్రిని నమ్మాడు. తండ్రి పూజిస్తున్న యెహోవా దేవుణ్ణి నమ్మాడు. సర్వశక్తి గల దేవుడు అని చెప్పాడు బైబిల్లో మాట. సర్వశక్తి, అన్ని శక్తులు ఉన్నాయి ఆయనకి. ఆయన శక్తి గురించి నువ్వు డౌట్ పడాల్సిన పనే లేదు. సర్వశక్తి గల దేవుడు నీ వెంటే ఉంటాడు. యాకోబు నీవు బయలుదేరి నీ వెళ్ళమని చెప్పినప్పుడు ఆ విధంగా వెళ్ళాడు. ఆ విధంగా వెళ్ళి అక్కడ రాయి పెట్టుకొని పడుకున్నప్పుడు దేవుడు మాట్లాడిన మాటలు, ఈ స్థలమంతా నీకు ఇస్తాను, ఇక్కడ పుట్టిన బిడ్డలందరూ నిన్ను విస్తరింప చేస్తారు, నలుగు మూలలు ఉత్తరం దక్షిణం తూర్పు పడమర అన్ని చోట్ల నీ బిడ్డలే ఉంటారయ్యా, నీవు దిగులు పడవలసిన అవసరమే లేదు అని చెప్తున్నాడు. అలాగే ఇంకా యాకోబు, ఈ దేశమునకు మరలా నేను రప్పిస్తాను, నువ్వెక్కడికి వెళ్తున్నావో బాధపడుచు మరలా నేను కాపాడుచు ఈ దేశమునకు నేను మరలా రప్పిస్తాను. ఏ దేశం అది? కనాను దేశం. మరలా రప్పిస్తాను, నువ్వు దిగులు పడవద్దు. దిగులు పడి వెళ్ళిపోతున్నావేమో, యెఫ్తా విషయం కూడా అలాగే, తన తండ్రి ఇంటి నుంచి, గిలాదు నుంచి విడిపోతున్నప్పుడు అతను కూడా బాధపడుతూనే పోయాడు. కానీ యెహోవా దేవుడు మరలా అక్కడికే రప్పించి అధిపతినిగా చేశాడు యెఫ్తాని. ఎందుకంటే యెఫ్తాకు దేవుడు తోడై ఉన్నాడు. అన్నదమ్ములు నెట్టివేసిన, సమాజం నెట్టివేసిన, వేశ్యకుమారుడని ఈసడించిన దేవుడు ఎప్పుడు నెట్టివేయలేదు. నీ నీతిని బట్టి ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు నిజంగా ప్రార్థిస్తున్నావా? ప్రభా, నేను నీ బిడ్డనై ఉంటానయ్యా, ఈ రోజు నుంచి తీర్మానం చేసుకుంటాను అని నీవు అడుగుచున్నావా? ఒకవేళ అడుగుతుంటే ఖచ్చితంగా ఆయన నీకు తోడై ఉంటాడు. చెప్తున్నాడు ప్రియులరా, నీతో చెప్పినది నిన్ను విడువను, నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను, నీకు చెప్పినవన్నీ నెరవేరే వరకు నిన్ను విడిచిపెట్టిపోను యాకోబు అని చెప్తున్నాడంట దేవుడు కలలో. తర్వాత యాకోబుకి మెలకువ వచ్చిందంట. అయ్యో, నేను ఈ చెట్ల కింద పడుకున్నానే, ఈ చెట్ల కింద పడుకున్నానే, ఇక్కడ నిద్రపోతున్నాను కదా, నాకేంది ఈ కల వచ్చింది? నిజంగా ఈ దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారా? నిజంగా దేవుడు నాకు కనపడ్డాడా అని నిద్ర మేల్కొన్నాడంట. నిద్ర మేల్కొని చూడండి ప్రియులారా, భయపడ్డాడంట. నిద్రలేసి, అయ్యో, ఈ దేవదూతలు నాకు కనపడటం ఏంది? పైనుంచి కిందకి, పైనుంచి కిందకి ఇలా దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారు, పైగా దేవుడు నాతో మాట్లాడాడు అని భయపడిపోయాడంట. ఆ దేవదూతల యొక్క వెలుగుని, ఆ స్వరూపాన్ని, ఆ నిచ్చెనని, ఆ దేవుడు మాట్లాడే విధానాన్ని చూసినప్పుడు ఆయన భయకంపితుడైపోయాడట. యాకోబు భయమునందిన వాడాయన. భయమునందిన వాడిగా బైబిల్లో చూస్తున్నాం. ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు నిర్ణయించుకున్నాడు. అయ్యో, నేను ఇక్కడ పడుకున్నానా? ఆ రాయి తీసి నా తల కింద పెట్టుకున్నానా? ఇది దేవుని మందిరమే, నాకు తెలియక పడుకున్నానే, ఇది దేవుని మందిరం, ఇది పవిత్ర స్థలం, ఇది ఆయన స్థలం, ఆయన స్థలంలో నేను పడుకున్నానేమో, దయచేసి క్షమించుకోవాలని ఆయన క్షమాపణ కోరుతూ, ఏడ్చుకుంటూ, భయపడుతూ, వణికిపోతూ లేచి కూర్చున్నాడంట. లేచి కూర్చున్నప్పుడు ఏం జరిగిందో బైబిల్ చదువుకుందాం మనం. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకుని రాయిని దానిని స్తంభముగా నిలిపి దాని మీద నూనె పోసెను. చూడండి ప్రియులారా, రాత్రి కల వచ్చినది యాకోబుకి. రాత్రి కల వచ్చినది. దేవదూతలను చూశాడు, ప్రభు వారిని చూశాడు, ప్రభు మాటలు విన్నాడు. ఆ పైనుంచి ఎక్కుతూ దిగుతున్న ఆ నిచ్చెన పైన ఒక నిచ్చెన ఆకాశం నుంచి నేల వరకు ఉంది. ఆకాశం నుంచి దిగుతున్నారు దేవదూతలు, మరలా పైకి వెళ్తున్నారు, మరలా వస్తున్నారు. ఆకాశమునకును భూమికిని మధ్యలో నిచ్చెన ఉన్నది. ఆ నిచ్చెన ఎక్కిపోవాలంటే నీకు అర్హత ఉందా? దేవదూతలు నిన్ను ఎక్కి నిచ్చెన పైన తీసుకొని పోవాలంటే ఆ విధంగా నీవు సిద్ధపడి ఉన్నావా?
రండి ప్రియులారా, మన వాక్య భాగంలోకి వచ్చేద్దాం. యాకోబు నిద్రలేచి, ఇది దేవుని స్థలమే కానీ వేరొకటి కాదు, కనుక ఇది దేవుని మందిరము, ఇక్కడ ఒక మందిరం అనుకున్నాడు ఆయన. అనుకొని స్తంభముగా ఒక ఆయన తలగడ కింద పెట్టుకున్న రాయిని తీసి అది నిలబెట్టి స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. నిర్ణయించుకున్నాడు అప్పుడే, ఇది మనుషులు పండుకునే స్థలం కాదు, మానవులు జీవించే ప్లేస్ కాదు ఇది. ఈ ప్లేస్ ఒక దేవునిది, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఇది పవిత్రమైన స్థలం అని ఆ తలగడ రాయి తీసి త్వర త్వరగా దానిని నిలబెట్టి ఆ రాయి పైన నూనె పోశాడు. ఆ నూనె పోసిన తర్వాత చూడండి ప్రియులారా, నూనె పోసి ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడు. ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడంట. ఎందుకంటే దేవుణ్ణి గుర్తెరిగాడు. తండ్రి మాట ప్రకారం వచ్చినందున సర్వశక్తి గల తండ్రి యాకోబుకు తోడై ఉన్నాడు. తలగడ కింద పెట్టుకున్న రాయిని నిలిపి అదే మందిరంగా కట్టించాలని నిర్ణయించుకున్నాడు ఆయన. అయ్యా, నేను వెళ్తున్న ప్రతి స్థలంలో నాకు తోడుగా ఉండు, ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, సమస్తము నాకు జరిగిన యెడల నేను మరలా వచ్చి నీకు 10వ వంతు బ్రతికినంత కాలం చెల్లిస్తానని చెప్పాడంట. అని ఒప్పేసుకున్నాడు. ఎక్కువ కూడా చెప్పలేదు. చివరి వచనంలో చూద్దాం. నాకిచ్చు యావత్తులో, నాకిచ్చు యావత్తులో 10వ వంతు నీకు చెల్లించెదనని మొక్కుకొనెను. యాకోబు ఆ విధంగా మొక్కుకున్నాడు. ప్రియులారా, నీవేం మొక్కుకున్నావు? నీ హృదయం అర్పించేదానికి మొక్కుకున్నావా లేదా? నీవు దేవునితో మాట్లాడుతున్నావా లేదా? ఆ నిచ్చెన నీవు గుర్తెరుగుతున్నావా లేదా? ఆ నిచ్చెన పైన దేవదూతలు వస్తూ పోతూ ఉంటే కింద నుంచి పైకి, పైనుంచి కిందకి దేవదూతలు కనపడుతున్నారు యాకోబుకి. ఆ కలలో మనకు కనపడుతున్నారా? ప్రార్థించండి దేవుణ్ణి. ఈరోజు గొప్పగా యాకోబు దేవుణ్ణి చూశాడు, దేవుని దూతలు చూశాడు, ఆకాశంలో ఉన్న నిచ్చెన చూశాడు, పండుకొనున్న స్థలం ఇదే దేవుని మందిరం అని గుర్తెరిగాడు. ఆ రాయిని నిలబెట్టి ఆ రాయి పైన నూనె పోశాడు. పరిశుద్ధాత్మకు గుర్తైన, ఆత్మాభిషేకములకే గుర్తైన తైలాభిషేకాన్ని అక్కడ కుమ్మరించాడు యాకోబు. ప్రియులారా, నీవు నేను కూడా మన తండ్రి మాట విందాం. తండ్రి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట. ఆయన కొద్ది కాలంలోనే మన కొరకు తన విలువైన ప్రాణమును మనకిచ్చాడు. 3 సంవత్సరాల కాలంలో ఆయన మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. మనకి ఏ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, తల్లిదండ్రులు ఎవరు కూడా మనకు ప్రాణం ఇవ్వరు. కనుక ఆయన చెప్పిన విధంగా మనం చేద్దాం. బైబిల్ అనుసారంగా నడుచుకుందాం. ప్రతిరోజు బైబిల్ అనుసరిద్దాం. ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో ఇంత చక్కని వాక్యం మనతో పంచుకొని ఇంత మంచి దర్శనం మనకు చూపించినందుకు ఆయనకి వందనములు చెల్లించుకుంటూ, ప్రతిరోజు కూడా మీరు వాక్యం వింటున్నందుకు ఆ వాక్యం విని మీరు అర్థం చేసుకుంటున్నందుకు, మంచిగా మరలా మాకు ఫోన్లు కూడా చేసి దాని గురించి వివరణ చెప్తున్నందుకు, మంచిగా ఉంది అమ్మగారు అని చెప్తున్నందుకు కూడా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అలాగే ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా దేవుని వాక్యం ద్వారా కలుసుకుంటూ ఉందాము. మీ కుటుంబంలో ఏ బాధ అయినా, ఏ కష్టమైనా, సంతోషమైనా దేవునితో పంచుకోండి. వీలైనంత వరకు ప్రతిరోజు 10 నిమిషాలే కనుక మన వాక్యముని మరి చూస్తూ ఉండండి, వినండి. అలాగే ఎవరికైనా తెలియని వాళ్ళకి కూడా చెప్పండి. ఇంకా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు 10 నిమిషాలు మన దేవుని వాక్యంతో మనం కలుసుకుంటూ ఉందాం. God bless you all. Thank you అన్న.